పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట మత్తయి శుభవార్త 12వ అధ్యాయము 14వ వచనములో వాక్యము పలుకుతూ ఉంది. అంతటా పరిసయ్యులు వెలుపలికి వెళ్ళి ఆయనను ఎట్లు అంతమొందింతుమా అని కుట్ర చేయసాగిరి. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈనాటి దేవుని యొక్క వాక్యము సువిశేషములో మనం వింటూ ఉన్న ఈనాటి సువిశేషపు మొదటి వాక్యము మత్తయి శుభవార్త 12వ అధ్యాయం 14వ వచనము వాక్యము పలుకుతూ ఉంది. పరిసయ్యులు బయటకు వెళ్ళట ఆయనను ఎట్లు అంతమొందింతుమా అని కుట్ర చేయసాగుచుండిరి. ఆయన అంటే ఎవరండి ఇక్కడ? ప్రభు అండి, యేసు ప్రభు. మన ప్రభువును ఎట్లు అంతమొందించాలా, ఎట్లు చంపేయాలా అని కుట్ర చేయటానికి వెళుతూ ఉన్నట్లుగా వాక్యములు మనం వింటూ ఉన్నాం. ఇక్కడ నాకు అర్థం కాని ఒక విషయం ఏమిటయ్యా అంటే, ఏం తప్పు చేశాడని ఆయనపై కుట్రలు చేస్తున్నారండి? ఏ పాపము చేశారని ఆయనను అంతమొందిస్తున్నారు? ఏం పాపం, ఏ తప్పు, ఎవరిని బాధ పెట్టాడు, ఎవరిని ఇబ్బంది పెట్టాడు, ఎవరిని నిందించాడు, ఎవరిని దూషించాడు, ఎందుకు ఆయనపై కుట్ర చేస్తున్నారు? మంచి చేసినందుక, మంచి మాటలు చెప్పినందుక, మంచి బోధలు చేసినందుక, కనికరాన్ని దయని ప్రజలకు చూపించినందుక, రోగాలను నయము చేసినందుక, ప్రేమను పంచినందుక, ప్రేమగా ఉండండి అని చెప్పినందుక, ఏ కారణంతో ఆయనను అంతమొందించాలి అనుకుంటున్నారు? దేని గురించి ఆయనపై కుట్ర చేస్తున్నారు? ఏ నెపంతో ఆయనని చంపాలనుకుంటున్నారు? ఆలోచన చేయండి బిడ్డలారా. ఆయన చేసిన తప్పు ఒక్కటి చెప్పమనండి. చాలా మంది ప్రభుని నమ్మనటువంటి వారు, వేరే మతస్థులు, అన్యులు తెలుసో తెలియకో ఇప్పటికీ కూడా ప్రభువుని దూషిస్తున్నారు, ప్రభుపై కుట్రలు చేస్తున్నారు, ప్రభువుని నిందిస్తున్నారు, ప్రభుపై నెపం వేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఈరోజు మళ్ళీ అడుగుతున్నా, ఏ తప్పు చేశాడని నా ప్రభువుని నిందిస్తున్నారు? ఏం తప్పు మాట్లాడాలని నా ప్రభువుని తూలనాడుతున్నారు? ఏం తప్పుడు పని చేశాడని, ఏ పాపము చేశాడని నా ప్రభుని గూర్చి తప్పుగా మాట్లాడి దూషిస్తూ ద్వేషిస్తున్నారు? తెలియక తప్పు చేస్తున్నారేమో తెలుసుకోండి. మీరు మాట్లాడుతున్నది తప్పేమో తెలుసుకోండి. ఆయన ఏ పాపము ఎరగనటువంటి వాడు అన్న సంగతి తెలుసుకోండి. మనలాగా మనిషిగా మానవునిగా పుట్టాడు తప్ప, మనిషిగా జీవించాడు తప్ప మనుషుల వలె ఏ తప్పు చేయలేదు, మనుషుల వలె ఏ పాపము ఎరగనటువంటి వాడు నా యేసయ్య. అటువంటి యేసయ్యను అలనాడు వాళ్ళు కుట్రలు చేసి, కుట్రలు పన్ని శిలువ మరణముతో చంపారు. నేటికి అనేక మంది అన్యులు, అనేక మంది క్రీస్తు ప్రభు అంటే గిట్టనటువంటి వారు, ఆయన నమ్మనటువంటి వారు నేటికి కూడా ఆయనను ద్వేషిస్తూనే ఉన్నారు. నేటికి కూడా ఆయనపై కుట్రలు పన్నుతున్నారు. నేటికి కూడా ఆయన గురించి చెడుగా మాట్లాడుతూ, నెపము వేస్తూ, నిందిస్తూ ఉన్నారు. తప్పు. ఆయన ఏ పాపము ఎరగనటువంటి వాడు, ఏ తప్పు చేయనటువంటి వాడు. మంచే చేశాడు, మంచే చెప్పాడు, మంచినే బోధించాడు తప్ప ఏ తప్పుడు బోధ చేయలేదు. ఇప్పుడు మనము వాక్యములో విన్నట్లుగా ఎందుకు ఈ పరిసయ్యులు బయటకు వెళ్ళి ఆయనపై కుట్రలు చేస్తున్నారని దానికి ముందు జరిగిన విషయం నిన్న వాక్యములో మనం విన్నాం. సబ్బాతు దినమున అనగా విశ్రాంతి దినమున ఆకలి వేసిందని యేసు ప్రభుని శిష్యులు వెన్నులు విరిచి తింటున్నారని పరిసయ్యులు వాళ్ళను నిందిస్తూ దూషిస్తూ ఉంటే తప్పు, వారు ఆకలేసింది కాబట్టి తిన్నారు. సబ్బాతు దినమైతే ఏంటి, విశ్రాంతి దినమైతే ఏంటి, ఏ రోజైతే ఏంటి, ఆకలేసిన వాడికి అన్నం తినాలనిపిస్తే తింటే తప్పేంటి అని ప్రభు వాళ్ళని అడిగినందుకు విశ్రాంతి దినమును గౌరవించట్లేదు, విశ్రాంతి దినమును తులనాడుతున్నారు, విశ్రాంతి దినమాలు నియమాలు పాటించట్లేదు అంటూ పరిసయ్యులు ప్రభుని నిందిస్తూ ఉంటే ప్రభు వాళ్ళతో ఒక మాట అంటున్నాడండి. విశ్రాంతి దినమును గురించి ఇంతగా చెబుతున్నారు కదా, విశ్రాంతి దినమున ఒకవేళ మీలో ఎవరిదైనా ఒక గొర్రె గోతిలోనో లోయలోనో పడిపోతే, పోతే పోనీలే విశ్రాంతి దినము కదా అని వదిలేస్తావా?
నువ్వు ప్రయత్నించి గోతులో దిగో, లేకపోతే వేరే రకంగానో ఆ లోయలో నుండి గోతులో నుండి నీ గొర్రెను బయటకు లాగి కాపాడుకొని ఇంటికి తీసుకువెళతావా? గొర్రెను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తావు కదా, అది సబ్బాతు దినము విశ్రాంతి దినము అని చెప్పి గొర్రెను లాగే గోతులో లోయలో వదిలిపెట్టేయవగా. ఏ గొర్రె కన్నా ఎక్కువ కాదా మనిషి? గొర్రె ప్రాణం కన్నా ఎక్కువ కాదా మనిషి ప్రాణం? కాబట్టి విశ్రాంతి దినమైనా సబ్బాతు దినమైనా ఏ దినమైనా కూడా మీ నియమాలు పాటించడం, ఆచారాలు పాటించడం తప్పు కాదు. కానీ కనికరము కలిగి ఉండాల. నువ్వు ఒక గొర్రెనే కాపాడుకుంటున్నావు, ఇక్కడ మనిషి ఒకడు ఊచ చేయితో రోగముతో నా చెంతకు వస్తే సబ్బాతు దినము కదా విశ్రాంతి దినము కదా అని చెప్పి స్వస్థతనివ్వకుండా, నయము చేయకుండా, మంచి చేయకుండా పంపమంటావా? మంచి చేయడం తప్పేంటి అని ప్రభు వాళ్ళని అడిగారండి. ఆ రోజు దేవాలయంలో సబ్బాతు దినమున ఊచ చేయగలిగినటువంటి వాడు ఒకడు వచ్చి నయము చేయయ్యా అంటే ప్రభు నయము చేసి స్వస్థతనిచ్చి పంపాడు. అది వారికి కోపం వచ్చింది. సబ్బాతు దినమున విశ్రాంతి దినమున శిష్యులు చూస్తే అలా వెన్నులు విరుచుకుని తింటున్నారు పొలములో. ఇలా యేసు ప్రభు చూస్తే సబ్బాతు దినమున దేవాలయంలో స్వస్థతలు చేస్తూ ఉన్నాడు, రోగాలు నయము చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇది తప్పు, ఆయన దైవ దూషణ చేస్తున్నాడు అంటూ ఆయన ఎలా అయినా చంపాలి, అంతమొందించాలని కుట్రలు చేయటానికి వెళ్ళారండి. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ప్రభుని బోధలు నిజము, సత్యములు. ఒక గొర్రె కన్నా, ఒక కుక్క కన్నా, ఒక జంతువు కన్నా మనిషి ప్రాణము ఎంతో విలువైనది. అంతెందుకు, మంచి చేయటానికి అది ఏ రోజైనా పర్వాలేదు, ఏ ఘడి అయినా పర్వాలేదని ప్రభు మరి ఒకసారి నొక్కి ఒక్కానిస్తూ ఉన్నారు. మనిషి ప్రాణము విలువైనది. మనిషికి మంచి చేయటానికి, రోగము నయము చేయటానికి అది సబ్బాతు దినమా విశ్రాంతి దినమా అని ఆలోచించవలసిన అవసరం లేదు. సబ్బాతు దినమైనా విశ్రాంతి దినమైనా ఏ రోజైనా ఏ గడి అయినా కూడా ఆపదలో ఉన్న వాడికి ఎవరికైనా ఆపన్నహస్తం అందిస్తూ, అవసరమంటూ నీ చెంతకు వచ్చినటువంటి వారికి ఎవరికైనా చేయూతనిచ్చి ఆదుకుంటూ మేలు చేయడం తప్పు కాదు, మంచి చేయడం అంతకన్నా తప్పు కాదని ప్రభు ఈరోజు మరి ఒకసారి వాక్యము ద్వారా తెలియచేస్తూ ఉన్నారు. ఆయన బోధలు విని, ఆయన స్వస్థతలు చూసి, ఆయన పనులు చూసి పరిసయ్యులు ఆయనను అంతమొందించాలి అని వెళ్ళారు. కానీ వాక్యం అంటుంది, మత్తయి శుభవార్త ఈరోజు సువిశేషములో ఆఖరి వచనం 12వ అధ్యాయం 21వ వచనం వాక్యం అంటుంది, అన్యులనేకులు ఆయనను విశ్వసించిరటండి. ఈ పనులు, ఈ బోధలు ఇవన్నీ చూచి మేమెన్నడూ చూడలేదు, ఎన్నడూ వినలేదంటూ అనేక మంది ఆయనను విశ్వసించిరి అని వాక్యం అంటూ ఉంది. దేవుని నమ్మినటువంటి బిడ్డ, మనము నమ్ముకున్న యేసయ్య మంచివాడు, మంచి పనులే చేస్తాడు, మంచి బోధలే బోధిస్తాడు. కనుక ఆయన నమ్ముకున్న బిడ్డలుగా మనము ఆయన వలె ఆయనను అనుసరించే బిడ్డలుగా, మంచి క్రైస్తవ బిడ్డలుగా మంచి మాటలే మాట్లాడదాం, మంచి పనులే చేద్దాం, యేసయ్య మార్గమైన మంచి మార్గమునే అనుసరిద్దాం. తద్వారా యేసయ్య శిష్యులుగా మనము అనేక మందికి మార్గదర్శకముగా, యేసయ్య శిష్యులుగా ఆయనకు సాక్ష్యం పలికే విధముగా ఉందాం. అప్పుడు ప్రభుని యొక్క బోధలు విని, ప్రభు యొక్క పనులు చూచి అన్యులు అనేకులు ప్రభుని విశ్వసించినట్లుగా నీ మాటలు, నీ చేతలు, నీ ప్రవర్తన, నీ మంచి క్రైస్తవ ప్రవర్తన చూచి అనేక మంది బిడ్డలు నిన్ను సాక్ష్యముగా తీసుకుని ప్రభు చెంతకొస్తారేమో, ప్రభుని అనుసరిస్తారేమో. నీ మంచి మాటలు, నీ మంచి ప్రవర్తన, నీ మంచి జీవితం, మంచి క్రైస్తవ విధానం ఎవరికి తెలుసు ఎవరిని ప్రభు దగ్గరకు తీసుకువస్తుందో, ఏ ఆత్మను ప్రభు కోసం కాపాడుతుందో, ఏ కుటుంబాన్ని రక్షిస్తుందో తెలియదు. అందుకే మనము ప్రభుని నమ్ముకుందాం, విశ్వసిద్దాం, ప్రభు చెప్పినట్లుగా మంచి జీవితము జీవిద్దాం. మంచి క్రైస్తవ బాటలో నేనే మార్గమునన్నటువంటి యేసయ్య మార్గాన్ని అనుసరించి మంచి జీవితము జీవిస్తూ ప్రభునికి సాక్ష్యము పలుకుతూ అనేక మందిని ప్రభు దగ్గరికి నడిపిస్తూ ప్రభుని విశ్వసించేటట్లు చేద్దాం, ప్రభు చేత రక్షించబడేటట్లుగా చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుని ప్రభుని ఆశీస్సులు కావాలని అడుగుదాం. ప్రేమామయుడైన యేసయ్య, నీకే స్తుతులు తండ్రి, వందనములయ్య. అయ్యా, ఈనాటి వాక్యములో నీవు మంచి చేస్తున్నా, మంచి మాటలే మాట్లాడుతున్నా అయ్యా, నిన్ను అంతమొందించాలని, చంపాలని, నీవు లేకుండా చేయాలని అనేక మంది కుట్రలు పన్నుతున్నట్లుగా వాక్యములో వింటూ ఉన్నా. దేవుని నమ్మినటువంటి వాళ్ళమయ్యా, నిన్ను నమ్ముకున్న బిడ్డలుగా అనేక సార్లు మాకు కూడా మంచి మాట్లాడుతున్నందుకు, మంచి చేస్తున్నందుకు, మంచి కోసం నిలబడ్డందుకు అనేక కుట్రలు, అనేక కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు రావచ్చయ్యా. అనేక మంది మాపై నెపము వేయవచ్చు, మమ్ము నిందించవచ్చు, మమ్ము ద్వేషించవచ్చు. మంచి చేస్తున్నందుకు, క్రైస్తవులుగా ఉంటున్నందుకు, యేసయ్య బాటలు నడుస్తున్నందుకు అనేక సార్లు మాకు అనేక కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు రావచ్చు తండ్రి. అయినా మేము వెనకాడకుండా, నీ యందు విశ్వాసాన్ని కోల్పోకుండా, నీ నుండి దూరముగా వెడలిపోకుండా మేము మా విశ్వాసములో పదిలముగా ఉండేటట్లుగా, మా విశ్వాసాన్ని నిలబెట్టుకునేటట్లుగా మేము నిన్ను అనుసరించి మంచి క్రైస్తవులుగా మంచి మాటలు మాట్లాడుతూ, మంచి పనులు చేస్తూ, మంచి జీవితము జీవిస్తూ, ఇతరులకు సహాయపడుతూ, నీకు సాక్ష్యము పలికేటటువంటి మంచి క్రైస్తవ బిడ్డలుగా మేముండులాగున చేయమని, నీ దీవెనలు, ఆశీస్సులు, అనుగ్రహాలు దయచేయమని, మా శక్తి సరిపోవటం లేదు కనుక నీ శక్తిని, బలాన్ని మాకు దయచేస్తూ నిత్యము మాకు తోడుగా ఉండి మమ్ము కాచి కాపాడి నడిపించమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.